జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. పోపా ఆధ్వర్యంలో ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు ప్రారంభం. Padmashali Officials and Professionals Association పోపా రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను కుసుమ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా పోపా ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల పున్నో చందర్ మాట్లాడుతూ, అన్ని సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు నెల రోజుల శిక్షణ కోసం ఉచితంగా స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను పోపా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఎనిమిదో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీషు బోధిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుసుమ రామయ్య ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మోతిలాల్, పోపా సభ్యులు గాజుల ప్రతాప్, దూస రఘుపతి, మచ్చ ఆనందం, వాసాల హరిప్రసాద్, బైరి రవీందర్, కొక్కుల శ్రీనివాస్, నాగుల శ్రీనివాస్, ఆంకారపు జ్ఞనోభ, ఆడేపు వేణు, శ్రీపతి భూమేష్, ఇంగ్లీష్ విషయ నిపుణులు బూర శ్రీనివాస్, గెంట్యాల భూమేష్, చేరాల తిరుపతి, లకుడం సదానందం, జయరాం, చేరాల ప్రభాకర్, వెంకటేశం, మహేష్, దత్తు, ద్యావనపెల్లి పరమేశ్వర్, ఉషకోయల మనోహర్, గుండెల్లి రవీందర్, కనుకుంట్ల మధు, గడ్డం సత్యం, ఎలాగొండ ఆంజనేయులు, బండారి శ్రీనివాస్, బూర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యం లోపల ఈ రోజున స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేది ఆ, ప్రారంభమైనాయి. అదేవిధంగా నూట పదమూడు మంది వన్ అండ్ హాఫ్ డేలోనే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా పెద్ద కార్యక్రమంగా పోపా తీసుకోవడం జరుగుతుంది. పది మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ టీచర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. పోపా అనేది అనేక రకాల కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా పాలిసెట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్కు సంబంధించిన కోచింగ్ ఇస్తుంది, ప్రతిభా పురస్కారాలు ఇస్తుంది, హెల్త్ క్యాంపులను కండక్ట్ చేస్తుంది. మరి పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వారి కోసం చేయూతను అందించేందుకోసము అనేక రకాలుగా కృషి చేయడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే పిల్లల కోసము ఒక కార్యక్రమాన్ని, రెండు రకాల కార్యక్రమాలు ఈ రోజున తీసుకొని సైమల్టేనియస్గా ఎట్ ఏ టైం రెండు కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే పాలిసెట్ పాలిసెట్కి సంబంధించి ఇరవై ఐదు మంది టీచర్స్ ఎక్స్పర్ట్స్ బోధిస్తున్నారు. అందరూ కూడా పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వారే. అదేవిధంగా ఈ ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించి పది మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, బూరా శ్రీనివాస్, మరి చేరాల ఆ, తిరుపతి సార్ లాంటి ఎక్స్పర్ట్స్ ఇక్కడ వర్క్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి
Association. So we are uh, uh, taking a great program here. We are giving a thirty days program for spoken English. We have ten expert teachers are there. Uh, they give you a lot of training about the spoken English, how to speak and how to uh, uh, Overcome the barriers of spoken English. They give some uh, grammatic, uh, grammatical uh, knowledge to you and also uh, giving some disclosures uh, regarding to uh, day-to-day events, how to speak uh, with, our, with our locality and with our teachers and our parents. And whenever we go to the uh, cinema hall, restaurant, wherever, wherever the public places you have to go, how to speak in English, they, they give you knowledge about you. So ఇది పోపా అనేది ఆ, ఈ యొక్క కార్యక్రమే కాదు, చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఆ, దానిలో భాగంగా ఏంటంటే ఆ, మనకు ప్రతిభా పురస్కారాలు అంటే ఎవరైతే మన పద్మశాలి లోపల ఆ, ఉద్యోగాలు సాధించినటువంటి, అదేవిధంగా పది ఇంటర్మీడియట్, అదేవిధంగా ఎంబీఏ, ఎంసెట్ లాంటి కోర్సుల లోపల ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థుల కోసము వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని ప్రమోట్ చేయడము, అదేవిధంగా మేము ఉన్నామన్నటువంటి భరోసా ఇవ్వడం కోసము పోపా అనేది ప్రతిభా పురస్కారాలు అనేది ప్రవేశపెట్టింది. ఆ తర్వాత కార్యక్రమంలో భాగంగా మనం హెల్త్ క్యాంపులు కూడా చేసుకోవడం జరిగింది. అంటే మన community
Without improve the skills, you won't get the job. Even you get the ninety percent of the percent of the schools or the colleges are ten by ten G P A, maybe nine hundred eighty marks in the M P C also, or the eighty percent of the B Tech, computer science or anything else. The corporate companies come to your college, they take the interview, they check your skills. So that's why you are in the basic position now. So compulsory you have to improve your English. You read very well. Mostly don't spend the time with the cell phones or the T Vs. You try to spend the a beautiful library in our Sircilla district. So you can use your lot of experienced teachers are there. So ten members in the Sircilla town, the best teachers available. ten members is not a joke, it's a great effort from the our POPA community for you. Basically, you forget about the caste, color, creed, uh, the richness or poorness. Only you know everything.